జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో వచ్చిన కంపెనీలే కాదు, ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి ఎలక్ట్రిక్ బస్సులే కాదు, ఆ ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి అవార్డులు రివార్డులు కూడా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అండ్ వాళ్ళ మీడియా చాలా కన్వీనియంట్గా వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేసేసుకుంటూ ఉన్నారు. మనం ఇప్పటికే చూసాం, జగన్ గారి హయాంలో కాంట్రాక్ట్లు పిలిచి బిడ్డింగ్స్ ఇచ్చి కంపెనీలు కాంట్రాక్ట్లు తీసుకొని డబ్బులు రిలీజ్ చేసేసి వాళ్ళు మన ఎలక్ట్రిక్ బస్సులు ఏపీ ప్రభుత్వానికి ఇవ్వగానే ఎస్ మేము అధికారంలోకి రాగానే ఎలక్ట్రిక్ బస్సులు కొనేసామని చెప్పి దాన్ని ప్రచారం చేసుకున్నారు. చూసే జనానికి అర్థం కాదా, అరే ఎప్పుడు కాంట్రాక్ట్ పిలిచారు, ఎప్పుడు బిడ్డింగ్లు వేశారు, ఎప్పుడు కాంట్రాక్టర్ను ఫైనలైజ్ చేశారు, ఎప్పుడు డబ్బులు ఇచ్చారు, ఎప్పుడు బస్సు తయారు చేశారు. ధైర్యం జనానికి అంత అవగాహన ఉండదులే అని. అండ్ నిన్నగా చూసాం, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి శ్రీ సిటీ 2007-8లో ప్రారంభిస్తే దాన్ని వీళ్ళ అకౌంట్లో క్రియేట్ చేసుకుంటున్నారు. అండ్ డైకిన్ కంపెనీ 2022లో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రారంభిస్తే ఇప్పుడు వెళ్ళి అక్కడ ఏదో చేసి మళ్ళీ అది వీళ్ళ అకౌంట్లో క్రియేట్ చేసుకుంటున్నారు. అండ్ అంతేనా, తాజాగా కూడా గ్రీన్ ఎనర్జీ ఛాంపియన్ అనే అవార్డు ఆంధ్రప్రదేశ్కి వరించింది 23-24కు సంబంధించి. 2023-24కు సంబంధించి గ్రీన్ ఎనర్జీ ఛాంపియన్ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ సర్కారుకి ఆ అవార్డు వరించింది. కేంద్ర మంత్రిత్వ శాఖ చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ అవార్డు అందుకుంది. అందరికీ తెలుసు, ఈ గ్రీన్ ఎనర్జీ సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఎంత దృష్టి పెట్టారో, ఎన్ని కంపెనీస్ వచ్చాయో, ఎన్ని వేల కోట్లు దాని మీద ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొని వచ్చారో. కన్సిస్టెంట్గా లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ఈ విషయంలో టాప్లో ఉంది. దాదాపు 2023 సెప్టెంబర్ వరకే చూసుకున్న 4.6 గిగావాట్స్ ఇన్స్టాలేషన్ కెపాసిటీతో ఏపీలోనే టాప్ ఉంది దేశంలో. సో ఇప్పుడు ఈ అవార్డు రావడం కూడా ఆశ్చర్యం అనిపించలేదు. ఈ అవార్డు కోసం మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు లాంటి రాష్ట్రాలు కూడా పోటీ పడ్డాయి. అయితే ఈ అవార్డు ఎవరికి క్రెడిట్ ఇవ్వాలి? 22, 23, 24కు సంబంధించి అసలు రెన్యూవబుల్ ఎనర్జీలో, గ్రీన్ ఎనర్జీలో అసలు ఎవరు దాని మీద ఏమంటారు కంప్లీట్గా ఒక ప్లాన్డ్గా వెళ్ళి కంపెనీలు చేసి ఇన్వెస్ట్మెంట్ తెచ్చి దేశంలో దానికి అడ్డాగా ఏపీ అని చెప్పి 5 సంవత్సరాల్లో మార్చేసింది ఎవరు? నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ సర్కారే. కానీ వచ్చిన ఈ అవార్డును కూడా చంద్రబాబు నాయుడు గారి విజనరీలో భాగం చూడండి అని చెప్పి దాన్ని కూడా ఓన్ చేసుకోవడం, దాన్ని కూడా వీళ్ళ అకౌంట్లోనే పార్క్ చేసి పెట్టుకోవడం ఆశ్చర్యం అనిపించింది నాకు. మరింత ఆశ్చర్యం అనిపించింది ఏంటి అని అంటే, AP solar power system corporation దాని MD and CEO Kamalakar Babu అట, ఆయన ఈ అవార్డు అందుకున్నది. ఆయన మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారి విజనరీకి ప్రతిఫలం ఈ అవార్డు అన్నారు. ఆయన కూడా నాకు ఏ కోశానా అర్థం కాలే. 23-24 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవార్డు వస్తే కన్సిస్టెంట్గా 3 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ టాప్లో ఉంటే, ఆంధ్రప్రదేశ్లో వేల కోట్ల రూపాయలు ఇందులో పెట్టుబడిగా వస్తే ఎట్లా? మొన్ననేగా చంద్రబాబు సార్ వచ్చింది. 2024 జూన్ 12వ తేదీన ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుంటే 23-24 సంవత్సరానికి వచ్చిన అవార్డు చంద్రబాబు సార్ విజనరీ ఎట్లా అవుతుంది? ఏం మనకు తెలియదు. వాళ్ళు విజనరీ అంటే విజనరీ అనాలి, వాళ్ళు ఆయనకి వచ్చిందంటే ఆయనే అనాలి. ఏం చెప్పినా కూడా వాళ్ళు చెప్పిందే నమ్మాలి, లేకపోతే అబ్బో వాళ్ళు ఏమేమో తెస్తారు అడ్డదిడ్డంగా. ఎంత దారుణం చూడండి. మొత్తం మీద ఆయన హయాంలో అయినవన్నీ వీళ్ళు క్రెడిట్ చేసేసుకొని మరి ఆ విధంగా జనాల్ని కూడా మిస్లీడ్ చేసేద్దామంటే ఎవరికంగా చేయగలిగింది? ఏం చేస్తాం? మీ పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, నమ్మేవాళ్ళు బ్రహ్మాండంగా నమ్ముతున్నారు, అవి నిజమని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం చేసేవాళ్ళు చేస్తున్నారు. ఏమైనా కానివ్వండి, నెక్స్ట్ 2 2 5 అని చెప్పి ఆ కాస్త కూస్త చదువు వచ్చే వాళ్ళకి కానీ చదువు రాని కూడా చెప్పేయండి, దరిద్రం పోతుంది. ఏం చేస్తాం ఇంకా?